Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పద్నాలుగవ వచనంలోని రెండవ భాగము. తన తల్లి మృతి నొందిన దినమున దుఃఖ వస్త్రములు ధరించుకొని వాని వలె కృంగియుంటిని. దావీదు తన ప్రాణ స్నేహితునిగా భావించిన తన తల్లి మరణించినప్పుడు తాను తన తల్లి మరణించినంతగా దుఃఖపడి వేదన పడినటువంటి ఆ ప్రేమను కూడా మరచి నాకు హాని చేయు కుయుక్తి క్రియలు చేయుచున్న నా శ్రమకాలములో నన్ను చూసి సంతోషించుచున్నారని తన ఆవేదనను దేవునికి వ్యక్తపరుచుకొనుచున్నాడు. ఈ కీర్తన అధ్యాయము ద్వారా మేలులు పొందిన వ్యక్తులు మేలు చేసిన వారి నాశనమును కోరుతూ సంతోషించుచుండగా ఆ మేలు చేసిన ఆవేదనపు దుఃఖ ప్రార్థన ఎలా ఉంటుంది? ఏ విధముగా దేవుని దృష్టికి ఆ ఆవేదనను వెళ్ళబుచ్చుకోవాలో తెలుసుకొనటానికి మనం ఈ కీర్తన ప్రారంభ దినమున వినియున్నాము. నీవు మేలు చేసిన వారి నుండి ఇదే విధముగా కీడు ప్రతిఫలమును పొందుచున్నావా? నీవు చేసిన మేలులు వారు శ్రమలలో ఉన్నప్పుడు నీ స్నేహం ద్వారా నీవు వారికి అందించిన సహాయము, ఆదరణ మరిచిపోయి నీకు కృతజ్ఞతలు చెప్పవలసిన దానికి బదులుగా నీకు హాని చేయు వారి గుంపులో కలిసిపోయి నిన్ను పతనం చేయాలని, నీ జీవితం నాశనం కావాలని, నీ కుటుంబము భూమి మీద ఉండకూడదని ఆ విధమైనటువంటి ప్రవర్తనలు చేయుట నీవు చూచుచున్నావా? అట్టి మాటలు వినుచున్నావా? దావీదు కూడా ఇదే పరిస్థితులలో ఉన్నాడు. భయపడకు, దేవుడు దావీదుకి తోడుగా ఉన్నాడు. కాబట్టే దావీదు సాక్ష్యం చెబుతున్నాడు, నీవు నా శత్రువుల ఎదుట నాకు భోజనమును సిద్ధపరచుదువు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని. సత్యమును కోరే దేవుడు, నీతిని జరిగించే దేవుడు అన్యాయస్తుల పక్షముగా ఉండి నీతిమంతులను విడిచిపెట్టి అట్టి అన్యాయస్తుడు కాదు. ప్రస్తుతం కష్టంగా అవమానంగా ఉన్నా తుదకు విజయం నీ పక్షమునే. ఎందుకంటే దేవుడు నీ పక్షమున ఉన్నాడు. నీ పక్షమున ఉన్నటువంటి వాడు నీతిని ప్రేమించి జరిగించువాడు. నీతిమంతులకి అనేకమైన ఆపదలు వచ్చినా వాటన్నిటిలో నుండి దేవుడు లేవనెత్తునని వాగ్దానమిచ్చాడు కదా. నిరీక్షణ కలిగియుండు, విశ్వాసమును కోల్పోకు.
ఇలాంటి అవమానం నుండి పయనించిన హన్నా జీవితాన్ని జ్ఞాపకం చేసుకో. ఒక గొప్ప దైవజనునికి తల్లిగా దేవుడు హెచ్చించాడు. ఏ వ్యక్తి అయినా, ఏ సమూహము అయినా, ఎవరైనా సరే దేవునిచే దీవించబడాలన్నా, వారిని దేవుడు హెచ్చించాలన్నా ఇలాంటి పరిస్థితి నుండి నడిపిస్తాడు. ఎందుకంటే ఇలాంటి బాధలలో ఉండు వారిని ఆదరించే అనుభవాన్ని కలిగించి నీవు పొందిన శ్రమల ద్వారా అనేకులకు మేలు చేసి ఆదరించటానికి నిన్ను వాడుకొనబోవుచున్నాడు. కాబట్టి నీపై దేవుని యొక్క తలంపులను, ఆలోచనలను ఎరిగి దేవుని యందు నిరీక్షణతో దేవుని యందు నమ్మకముంచు. దేవుని యందే నమ్మకముంచు. దేవుని మహిమను నీవు చూస్తావు. మనపై దేవుని యొక్క తలంపులు, మనలను దేవుడు నడిపించే మార్గము అర్థం చేసుకోవాలి అంటే మనం దేవుని యొక్క ఆత్మతో నింపబడి కలిగి ఉండాల్సిందే. అప్పుడే దేవుని యందు ఆనందించగలం ఇట్టి శ్రమలలోనూ అవమానములలోనూ. దేవుడు మనలను నడిపించే ప్రతి మార్గమును బట్టి ఆయనను మహిమపరచగలము. నేను కూడా ఇలాంటి ఎన్నో పరిస్థితుల నుండి దేవునిచే నడిపించబడి ఉన్నందున, ఇప్పటికీ నడిపించబడుతున్నందున దేవునిని ఎరిగి ఆయన ఉద్దేశాన్ని నీకు తెలియచేయుచున్నాను. దావీదు ఈ మాట వ్రాయు సమయమున కృంగిపోయి ఉన్నాడు. ఎంతగానో ప్రేమించిన తన చెలిగాడు తనకు శత్రువుగా మారి నా శత్రువులతో కలిసి నన్ను నాశనం చేయుట న్యాయమా అని దేవునిని అడిగాడు. కానీ తన చెలిగానిలాగా కీడు మాత్రం చేయలేదు, పగ పట్టనూ లేదు, వారిని చంపటానికి దారి వెతకనూ లేదు. ప్రేమించటమే నేర్చుకున్నాడు. వానిని ప్రేమిస్తూనే తన బాధను దేవుని ఎదుట తీసుకొని వెళ్ళాడు. మనము మన శత్రువుల ఎడల ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమిస్తూనే ఉండాలి. ఆ దేవుని ప్రేమను వారు ఏ విధముగా అర్థం చేసుకొనినను మనం దేవుణ్ణి ప్రేమించిన రీతిగా వారిని ప్రేమించాలి. ఇదే ఇదే ప్రభువు మనకు నేర్పించిన ప్రేమ. ఇది దేవుని ప్రేమ. ఈ ప్రేమ నీతియుక్తమైనది, పరిశుద్ధమైన ప్రేమ. ఇట్టి ప్రేమను దేవుడు మనకు కల్వరిగిరిలో అనుగ్రహించి మనలను దీవించినందుకు స్తోత్రములు కలుగునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించిన ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమెన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.